మాసంలో వేస్తారు అంటే గురువాయూర్ కోవిల్. గురువాయూర్ కోవిల్ అంటే నవంబర్లో. ఓకే. ఓ ఏమ్మా? నా దాంట్లో సెల్లో ఛార్జింగ్ అయిపోయింది, 2% ఉంది. నవంబర్ 16 ఈసారి కార్తీక నెల స్టార్ట్ అక్క. ఓకే. చేసినామా? నువ్వు తినేసి లంచ్ బాక్స్ తీసి అడవే క్యారీ కడిగేద్దాం. టకటక గిన్నెలు కడిగేసి వంట చేసేస్తే పని అయిపోతుంది. చెప్పు తమ్ముడు. చెమటలు ఫ్యాన్ వేసుకుంటా. ఈసారి నవంబర్ 16 కార్తీక నెల స్టార్ట్ అక్క. అవునా తమ్ముడు? ఓకే. గురువాయూర్ కోవలి కేరళలో శ్రీ కృష్ణ టెంపుల్. అవునా? నేను వెళ్తున్నా, bye. Okay Vinay, thank you so much. ఇంతసేపు లైవ్లో ఉండి సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు. Good evening madam. Very good evening అండి ధనుంజయ్ గారు. స్నాక్స్ తిన్నారా? లేదండి, టీ తాగాను.
కాఫీ తాగారా? కాఫీ నచ్చదండి నాకు. టీ టీ ఇష్టం, కాఫీ ఇష్టం లేదు. కాఫీ ఎందుకో తాగినా తాగినట్టు ఫీల్ అనిపించదు. లైక్ డన్, thank you అండి. టీ తాగితేనే నా బ్రెయిన్కు స్ట్రాంగ్గా టీ, వేడి వేడి టీ తాగితే అప్పుడు బ్రెయిన్ అంతా రిలాక్స్ అవుతుంది. కానీ డైలీ తాగను. ఎప్పుడు ఇలా వర్షం వచ్చినప్పుడు హెడేక్ ఎక్కువ అయితేనే తాగుతా. డైలీ తాగేంత సిచ్యువేషన్ లేదు నా దగ్గర. పండలం ప్యాలెస్ వచ్చి అయ్యప్ప స్వామి వాళ్ళ హోమ్ అక్క, కేరళలో ఉంది. అవునా? Have a nice day. Thank you Dhananjay గారు. ముగ్గురైతే లైవ్లో ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఐడిలో ఉండకుండా సపోర్ట్ చేసేయండి. అయ్యప్ప స్వామి కథ చెప్పు తమ్ముడు ఒకసారి స్టోరీ. అయ్యప్ప స్వామి అడవిలో దొరుకుతాడు కదా పందల రాజుకు అయ్యప్ప స్వామి అడవిలో దొరికితే తెచ్చి సాక్కుంటాడు. సాక్కున్న తర్వాత కొన్ని రోజులకి అయ్యప్ప స్వామినా తప్పిపోయేది, వాళ్ళ రాజు వాళ్ళ అయ్యప్ప స్వామిని పెంచిన తండ్రేమో మిస్ అవుతాడు అనుకుంటా. అప్పుడు వెతకడానికి వెళ్తాడు కదా, అదే అనుకుంటా స్టోరీ. నాకు కొంచెం కొంచెం తెలుసు, ఐడియా లేదు. పతినెట్టం పాడి. అవునా?